కర్నూలు రూరల్ మండలంలోని పంచలింగాల గ్రామంలో నిర్వహించిన సీతారాముల రథోత్సవంలో ఎం.పి.బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు. రథోత్సవం సందర్భంగా సీతారాముల రథానికి ప్రత్యేక పూజలు చేసిన ఆయన అనంతరం గ్రామస్తులతో కలిసి రథాన్ని ముందుకు లాగారు. ఈ సందర్భంగా సీతారాముల ఆశీస్సులు, దీవెనలు అందరిపై ఉండాలని ఎంపీ ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎంపీ వెంట గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ప్రారంభించిన ఎం.పి.బస్తిపాటి నాగరాజు పోటీలలో గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని కర్నూలు ఎం.పి.బస్తిపాటి నాగరాజు అన్నారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా కర్నూలు రూరల్ మండలంలోని పంచలింగాలలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడలు ఆడాలని, క్రీడలతో మానసిక ఉల్లాసం పొందుతారన్నారు. క్రీడలలో రాణించే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఎంపీ తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మాధవి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కబడ్డీ పోటీ నిర్వాహకులు మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
కబడ్డీ భాష గల వారు నిష్కర్షగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సీనియర్ క్రీడాకారులు మద్దయ్య గారు చప్పట్లు గట్టి కొట్టాల అయిపోయినప్పుడు ఈ యొక్క టోర్నమెంట్కి సహకరించినటువంటి దాతలు గౌరవనీయులు కృష్ణ యాదవ్ మరియు ఎంపీ గారు వారి చేతుల మీదుగా మరి టెంకాయ కొట్టి ఈ యొక్క టోర్నమెంట్ ని ప్రారంభిస్తున్నారు.
అదేవిధంగా ఈ రెండు జట్లను అందరూ గ్రామ పెద్దలు కూడా.